దుబాయ్లో ఇలా ఆ ఓల్డ్ దుబాయ్లో ఈ చిన్న చిన్న వీధులు ఇవన్నీ కూడా. ఇదంతా ఓల్డ్ దుబాయ్. ఓల్డ్ దుబాయ్లో ఉన్న ఆ, మన ఇండియాలో చిన్న చిన్న వీధులు ఉంటాయి కదా, అదేవిధంగా ఇక్కడ కూడా చిన్న చిన్న వీధులు ఉన్నాయి. చూసారా, కారు అలా మనుషులు నడిచొస్తే కార్లు ఇక్కడ ఆగిపోతాయి. అంటే రోడ్డు మీద నడిచే వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారన్నమాట. ఇది చిన్న చిన్న వీధులు దుబాయ్లో, చిన్న చిన్న ఇ- ఇదొక వీధి అన్నమాట. అలా ఉంటుంది. ఇదిగో అలా దుబాయ్లో ఇది ఒక స్ట్రీట్ చూడండి ఎలా ఉందో. ఇలాగ ఈ స్ట్రీట్ ఇలాగా అలాగా చివర అంతవరకు ఉంటుంది. అలాగా అలా ఇదొక స్ట్రీట్ దుబాయ్లో. ఇదొక స్ట్రీట్ ఎంత ఖాళీగా ఉందో. అంటే దీంట్లోకి బళ్ళు అవి రాకూడదు, కేవలం నడిచేవాళ్ళు, చిన్న చిన్న సైకిల్ మీద వెళ్ళే వాళ్ళు వెళ్ళాలి. ఇగో మెయిన్ స్ట్రీట్ అంతా ఇక్కడ ఉంది, మెయిన్ రోడ్ అంతా కూడా. ఇది ఒక వీధి అన్నమాట. వీధికి సంబంధించి ఇంగో ఇక్కడంతా కూడా ఇలా ఉంది. చాలా ఎండగా ఉంది.